दरवेज़ के हाथ दरवेज़ झोल दरवेज़ झोल मस्ती असुर दरवेज़ के हाथ सिमट महान बेश प्रस्वामी ने एक मोड़ महान తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండల కేంద్రంలో క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై నాలుగులో రేచర్ల గణపతిరెడ్డి అనే సమంత ప్రభువు కాకతీయ సైన్యాధ్యక్షుడు ఈ గణపేశ్వరాలయాన్ని నిర్మించాడు ఈ గణపతిరెడ్డి రామప్ప టెంపుల్ నిర్మించిన రేచర్ల రుద్రారెడ్డి మూడవ కొడుకు ఈయన ఈ గణపేశ్వరాలయంతో పాటు చుట్టూ ఇరవై రెండు ఉపాలయాలు కూడా నిర్మించడం జరిగింది ఈ ఆలయం యొక్క వైభవ వైభవపేతమైన ఈ ఆలయ కార్యక్రమాలను చూసి పదమూడు వందల ఇరవై మూడులో ఉలక్కాన్ వరంగల్ దండయాత్రకు వచ్చినప్పుడు ఈ గణపురం కొటగుల వైభవాన్ని విని ఓర్వలేక ధ్వంసం చేయడం జరిగింది అప్పటి నుంచి సుమారు ఆరు వందల సంవత్సరాల వరకు ధూపదీప నైవేద్యాలు పూజా కార్యక్రమాలు లేకుండా లేకుండా ఉన్నది అయితే ఈ క్రమంలోపట పన్నెండు పంతొమ్మిది వందల ముప్పైలో నిజాం ప్రభుత్వం ఏర్పాటు చేసిన పురావత్ శాఖ తొలి డైరెక్టర్ గులాం యాజ్దాని అనే గొప్ప వ్యక్తి వచ్చి ఈ ఆలయాన్ని వెలుక్కు తీసుకొచ్చి అప్పుడు కొద్దిపాటి నిధులతోటి ఈ ఆలయాన్ని అభివృద్ధి పనులు ప్రారంభం చేసిండు ఆ తర్వాత ఇక్కడ ఇక ఏ తదనంతరం వచ్చిన ప్రభుత్వాలు ఈ ఆలయం మీద ఎటువంటి దృష్టి పెట్టకుండా ఎటువంటి అభివృద్ధి చేయలేదు అయితే అప్పుడప్పుడు మాత్రం విలుచినట్టుగా ఏదో అట్లా చేసి చిన్న కొద్ది కొద్ది కొద్దిపాటి నిధులతోటి పనులు చేసినా కూడా ఆ పనులు ఈ ఆలయ అభివృద్ధికి ఏమాత్రం ఉపయోగపడలేదు అయితే ఈ ఇదే క్రమంలోపట పదిహేను సంవత్సరాల క్రితం గణపేశ్వర ఆలయ పరిరక్షణ కమిటీ అని ఏర్పడి అప్పటి నుంచి ప్రతి నిత్యం ధూపదీప నైవేద్యాలు అర్చనలు శివునికి జరిపిస్తూ ప్రజల్లో ప్రజలకు దీన్ని అభివృద్ధి తీసుకుపోవడం జరిగింది ఈ ఆలయంలో శివరాత్రి మహోత్సవం కార్తీక కార్తీక అఖండ దీపోత్సవం ఇంకా తదితర కార్యక్రమాలు గొప్పగా జరుగు జరుగుతూ ఉంటాయి అయితే దీనికి ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వం రామప్ప వలయమని ఒక కార్యక్రమాన్ని తీసుకొని రామప్పకు ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఏ ఏ ఆలయాలు ఉంటాయో ఆ ఆలయాలన్నింటికి డబ్బులు మంజూరు చేసింది ఆ క్రమంలో పట గణపేశ్వర ఆలయానికి పదమూడు కోట్ల రూపాయలు మంజూరైనాయి ఈ పదమూడు కోట్లతో ఈ గణపేశ్వర ఆలయం అభివృద్ధి కార్యక్రమం త్వరలో పూట జరుగుతుంది అయితే ఈ ఈ అభివృద్ధిని కూడా ఇక్కడి గ్రామస్తులు ఇక్కడ ప్రముఖులు ఈ ఆలయం మీద అవగాహన ఉన్న వాళ్ళను తో కూడా కొంత సంప్రదాయలు తీసుకొని ఈ ఆలయాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తే బాగుంటుందో చేస్తే బాగుంటుంది లేకపోతే వేరే తిరిగి ఇంతకుముందు వచ్చినట్టుగా ఇంతకుముందు డబ్బులు ఏది ఇది సైంట్ బాక్స్ టెక్నాలజీ పేరు మీద ఇంతకుముందు పనులు జరిగినాయి అది అది నామమాత్రంగా జరిగినాయి అట్లా కాకుండా ఇన్ని ఇన్ని పై ఇన్ని డబ్బులు వచ్చినప్పుడు దీన్ని ఒక మంచి ఇప్పటికీ ఇప్పటి సాంకేతికతను ఉపయోగించుకుంటూ చక్కగా ఈ ఆలయ అభివృద్ధికి వినియోగించాలని గ్రామస్తుల తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను